మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే Harish Rao ఇవాళ కాళేశ్వరం కమిషన్ ముందు హాజరు కాబోతున్నారు. తెలంగాణ భవన్ నుంచి బీఆర్కే భవన్కు బయలుదేరారు Harish Rao. బయలుదేరే ముందు దాదాపుగా కేటీఆర్తో Harish Rao కొంచెంసేపు సమావేశమయ్యి కమిషన్ ఎదుట ఏం చెప్పాలి అన్న విషయాలపై కూడా చర్చించినట్టు తెలుస్తూ ఉంది. దీని మీద తాజా అప్డేట్ మా ప్రతినిధి జగన్ లైవ్ ద్వారా అందిస్తారు. జగన్, చెప్పండి, ఇప్పటికే Harish Rao కాళేశ్వరం కమిషన్ ముందు హాజరవడానికి బయలుదేరినట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. మొన్నటికి మొన్న ఈటెల రాజేందర్ హాజరయ్యారు. దాని మీద ఇప్పటికే ఎన్నో చర్చలు జరుగుతూ ఉన్నాయి. రేపు పదకొండో తారీఖు మాజీ సీఎం బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కూడా హాజరు కాబోతున్నారు. కానీ ఈరోజు ప్రధానంగా Harish Rao హాజరయ్యే దాని మీద ఉత్కంఠగా ఆధారపడి ఉంది. ఆయన ఏం చెప్తారా, కమిషన్ ఏ ఏ ఏ ప్రశ్నలు వేస్తుందా, ఎటువంటి సమాధానాలు చెప్తారా అని. ఎందుకంటే అప్పటి నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న Harish Rao ప్రధానంగా ఈ విషయంలో ఆ బ్యారేజ్ సంబంధించి కాబట్టి నీటిపారుదల శాఖ మంత్రిగా Harish Rao ఉన్నారు కాబట్టి ఆయన చెప్పే సమాధానాలే ప్రధానంగా కమిషన్ ముందు రాబోతుంది. దీని మీద తాజా అప్డేట్ ఏంటి?
కాళేశ్వరం కమిషన్ ఎదుట Harish Rao విచారణకు హాజరయ్యేందుకు తెలంగాణ భవన్ నుండి బీఆర్ఎస్ భవన్కు బయలుదేరారు. అంటే ముందుగా ఇటు తన నివాసం నుండి తెలంగాణ భవన్ చేరుకున్నటువంటి Harish Rao ను ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు కేటీఆర్ కూడా, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా కలిసినటువంటి సందర్భం. అక్కడ ఉన్నటువంటి నేతలు కూడా అటు బీఆర్ఎస్ భవన్కు చేరుకున్నారు. బీఆర్ఎస్ భవన్ నుండి ఇటు ర్యాలీగా ఇటు బీఆర్ బీఆర్కే భవన్కు Harish Rao వెళ్ళారు. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఇప్పటికే చాలా మందిని విచారించింది కమిషన్. ఇటు ప్రాజెక్టులో ఇన్వాల్వ్ అయినటువంటి అందరినీ నూట పద్నాలుగవ సాక్షిగా ఇటు Harish Rao ను విచారించింది. అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు నేతలకు అటు అప్పుడు మాజీ ఆర్థిక శాఖ మంత్రి, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ కంటే ముగ్గురికి కూడా ఇటు ఇటు రాజకీయ నాయకుల ముగ్గురికి కూడా కమిషన్ ఏదైతే నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ముందుగా ఇటు అప్పటి ఆర్థిక శాఖ మంత్రి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ మొన్న ఆ కమిషన్ ముందు హాజరయ్యాడు. కమిషన్ కూడా ఈటల రాజేందర్ను ఆ ప్రశ్నలు వేసింది. ఆ ప్రశ్నలకు కూడా ఈటల రాజేందర్ సమాధానాలు చెప్పారు. దానికి సమా దానికి తోడుగా ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మొదటి వ్యక్తిగా Harish Rao ఇటు కాళేశ్వరం కమిషన్ ఎదుట హాజరు కాబోతున్నారు విచారణ నేపథ్యంలో. అసలు Harish Rao ను ఇటు కాళేశ్వరం కమిషన్ ఎటువంటి క్వశ్చన్ అడుగుతున్నారు? తొమ్మిది నుండి కాళేశ్వరానికి ప్రాజెక్టు ఎందుకు డిజైన్ మార్చారు, దాంతోపాటు ఈ మూడు బ్యారేజీల విషయంలో అటు ఎత్తిపోతల పథకం కదా, ఇటు మూడు బ్యారేజీల విషయంలో ఎట్లాంటి ఆ ఇంజనీరింగ్ ప్లాన్ తీసుకున్నారు, అసలు ఆ ప్రాజెక్టు రూపకల్పన ఎవరు చేశారు, దానిలో రీడిజైన్ ఎవరు చేశారు, ఆ రీడిజైన్ కారణం ఏంటి, అక్కడ నుండి ఇక్కడికి మార్చడానికి కారణాలు ఏంటి అన్న విషయాలపై కూడా ఇటు కమిషన్ Harish Rao ను ప్రశ్నలు వేయనుంది. Harish Rao అసలు దీనిపైన Harish Rao ఫుల్ క్లారిటీగా ఉన్నాడు. మొదటి నుంచి కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తుంది. ఇటు కాంగ్రెస్ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నటువంటి కక్షతో రైతులను ఎందుకు అన్యాయం చేస్తున్నారు, రైతులకు పంట పొలాలకు నీళ్లు ఇవ్వకుండా ఎందుకు ఇట్లాంటి పనులు చేస్తున్నారంటూ కూడా Harish Rao కూడా ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించుకుంటూ వచ్చిన నేపథ్యంలో నిన్న కూడా మొన్న కూడా ఇటు పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ద్వారా ఇటు బీఆర్ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క నిర్మాణము, కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ఆవశ్యకత, ఇటు తెలంగాణలో ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్లు అందించేందుకు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించాము, కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఎన్ని లింకులు కలిపాము, ఎంత ఎన్ని బ్యారేజ్లు ఉన్నాయి, ఎన్ని సబ్ స్టేషన్స్ ఉన్నాయి, ఎన్ని చెక్ డ్యామ్స్ ఉన్నాయంటూ కూడా దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలపైన కూడా కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం డిజైన్, కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ఆవశ్యకత పైన కూడా క్లారిటీ ఇచ్చారు పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ద్వారా Harish Rao. దాంతోపాటు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఒక్క ఎకరాకు కూడా నీళ్ళు ఇవ్వలేదంటూ ఇటు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అన్న నేపథ్యంలో ఈ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం ద్వారానే చాలా వరకు కూడా నీళ్ళు అందించాము. ఇటు కొన్ని లక్షల టన్నుల పంటను కూడా ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఈ సంవత్సరం కూడా తీసినటువంటి పరిస్థితి ఉందంటూ కూడా ఇటు Harish Rao వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఈ రోజు ముఖ్యంగా కీలకం కారణం. ఎందుకంటే అప్పుడు ఆ Harish Rao ఏదైతే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేపడుతున్న దశలో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన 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 పర్యవేక్షణలోనే డ్యామ్ ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అన్ని పనులు జరిగిన నేపథ్యంలో అసలు ఎలా జరిగాయి, దాని దాని ప్రాజెక్టు వ్యయం ఎంత, దాన్ని ఎంత పెంచారు, ఎంత మేరకు ప్రాజెక్టు వ్యయాన్ని మళ్ళీ పెంచారు, అసలు ఆ దానికి సంబంధించినటువంటి బడ్జెట్ని ఏ రకంగా పెంచారు, ఎటువంటి ఏదైతే ఆ డిపిఆర్ ఇచ్చారు అన్న విషయాలపై కూడా ఇటు కమిషన్ Harish Rao ను ఆ ప్రశ్నలు వేయనుంది. ఇవన్నిటిపైన కూడా ఒక క్లారిటీ, అంటే ఇప్పుడు కమిషన్ చేసినటువంటి ఆ ఏదైతే ప్రశ్నలకు క్లారిటీ కూడా ఇవ్వనున్నారు Harish Rao. రహీం
ఏదైతే కాళేశ్వరం కమిషన్ గురించి పవర్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చాలా సుదీర్ఘంగా ఇచ్చారు. అదేవిధంగా దానికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్లను కూడా కమిషన్ ముందు అందజేస్తానని తెలిపారు. ఏంది ఆ డాక్యుమెంట్స్ ఏంది? నిజంగానే నిన్న కమిషన్ ముందు నిన్న అంత సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా దాని గురించి, కమిషన్ దానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ గురించి. ఆ సమయంలో చెప్పిన మాట కావాలనే కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని పక్కన పెడుతుంది, కావాలని రైతులకు అన్యాయం చేస్తున్న వార్త కూడా చెప్పారు. ఆ విషయాన్ని కూడా కమిషన్ ముందు చెప్తా ఉన్నట్టు తెలియజేశారు నిన్న. దీని మీద ఎటువంటి డాక్యుమెంట్లు అందిస్తానంటున్నారు?
రహీం ఇది అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క డిజైన్ రూపొందించింది ఏదైతే తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి ఇక్కడికి ఎందుకు మార్చారు? అప్పుడు తుమ్మిడిహెట్టి దగ్గర ఇటు మహారాష్ట్రకు సంబంధించినటువంటి ముంపు గ్రామాల విషయంలో చాలాసార్లు ఇటు మహారాష్ట్ర గవర్నమెంట్ను సంప్రదించాం, వాళ్ళు ససేమిరా ఒప్పుకోకపోవడంతోనే దాన్ని అక్కడి నుండి ఇటు కాళేశ్వరం దగ్గరికి మార్చారు. కనుక అటు ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఆ డిజైన్ మార్పులతో పాటు ఆ ప్రాజెక్టు ఇక్కడికి అంటే మళ్లించడము, ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఎంతవరకు వ్యయమైంది, ఎంత బడ్జెట్తో ఆ ప్రాజెక్టు మొదట ప్రతిపాదనకు వచ్చింది, దాని తర్వాత ఎంత బడ్జెట్ పెంపుకు పెంచారు, దాని తర్వాత అసలు ఆ ప్రాజెక్టు ఆ నిర్మాణంలో ఎట్లాంటి మార్పులు చోటు చేసుకునే అన్ని విషయాలపై అంటే ఆ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి డేటా కూడా Harish Rao దగ్గర మా దగ్గర ఉంది. దానికి సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. అంటే ప్రభుత్వంలో మేము లేము కనుక కొన్ని మా దగ్గర అంటే మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రాజెక్టు రూపకల్పన చేసినప్పుడు ఉన్నటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా అంటే దాని ద్వారా ఇటు తెలంగాణ రైతాంగానికి కానీ ఇటు తెలంగాణ ప్రభుత్వానికి కానీ ఎంత ఉపయోగపడుతుంది అన్న విషయాలపై కూడా ఆ కాళేశ్వరం కమిషన్ ముందు ఈ డాక్యుమెంట్స్ కూడా ఉంచనున్నట్టు కూడా Harish Rao తెలిపారు. దాంతోపాటు ఏదైతే కాళేశ్వరం ఏదైతే ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్కు ఆ పేరు వస్తుందనో లేదా బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులకు పేరు వస్తుందన్నటువంటి ఒక నెపంతో ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా ఆ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి నీ ఆ ఫలితాలను రైతులకు అందకుండా చేస్తుంది, ఇది దుర్మార్గమైన చర్య అంటూ కూడా Harish Rao గతం నుంచి కూడా విమర్శించుకుంటూ వచ్చారు. ఏదైతే పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ రోజు కూడా ఇది దీని ద్వారా ఇటు ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు అందించవచ్చు, ఒకవేళ వర్షాలు పడకపోయినా కూడా ఇటు ఏదైతే ఆ బ్యారేజ్ కుంగిందనుకున్నా ఆ బ్యారేజ్ ద్వారా కాకుండా ఇంకా మిగిలినటువంటి బ్యారేజ్ల ద్వారా కానీ మిగిలినటువంటి ఆ చెక్ డ్యాంల ద్వారా కానీ కాలువల ద్వారా కానీ ఎంత మేరకు నీళ్ళు అందించవచ్చు అన్న విషయాన్ని కూడా ఇటు Harish Rao ఇటు కాళేశ్వరం ముందు ఆ పెట్టనున్నారు. అంటే ఎంతవరకు నష్టం జరిగింది కాళేశ్వరం లక్ష కోట్ల అవినీతి అన్నటువంటి విషయంలో ఇటు అయితే కాళే కాళేశ్వరంకి సంబంధించి ఎంతవరకు డ్యామేజ్ జరిగింది, దానివల్ల ఎంత అవినీతి, దానిలో ఎంత నష్టం జరిగింది ఇటు ప్రభుత్వానికి, దాంతోపాటు ఇటు ఆ మోటార్లు ఏవైతే కానివ్వండి వాటన్నింటిలో అన్నిటి విషయంలో కూడా ఎంత మేరకు ఖర్చు చేశారు, ఎంతవరకు నష్టపోయిందన్న విషయాన్ని కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇటు కాంగ్రెస్ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు. దాని ఉన్నటువంటి వాస్తవాలు అన్నింటినీ కూడా ఇటు జరిగిన నష్టం ఎంత, ఆ నష్టానికి కారణం ఏంటి అన్న అన్ని విషయాలపై కూడా ఇటు కమిషన్ ముందు తాను పెట్టబోతున్నారు Harish Rao. అంటే ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో తాను ఆ మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ప్రాజెక్టు నిర్మాణం చేపట్టినప్పుడు ఉన్నటువంటి ఆ డాక్యుమెంట్స్ని కూడా ఇటు ప్రభుత్వం ముందు ఏదైతే కమిషన్ ముందు సబ్మిట్ చేయబోతున్నారు Harish Rao. ఇటు ఏదైతే కా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని తిప్పుకొట్టేందుకు కూడా ఈ విచారణ కూడా తనకు ఉపయోగపడుతుందంటూ కూడా ఇటు ఆ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు Harish Rao.
Right, thank you Jagan, thank you for information.